హాయ్ అండి, welcome back my channel. ఈరోజైతే నేను మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు ఏమేం పనులు చేసుకున్నానో చూపించబోతున్నాను. టెన్ మినిట్స్లో చేసిన పనులన్నీ చూపించడం చాలా కష్టం అండి. ఉదయాన్నే లేవగానే ఇదిగో ఒక దండెం కనబడింది కొత్తగా నాకు. ఏంటంటే మా బాబు బట్టలు ఎండేసుకోవడానికి నాకు అయితే దండాన్ని కట్టి, నైట్ దండం కట్టి ఆ పూలకి ఈ పూలకి దండం అయితే కట్టేశాడనమాట. ప్రతిరోజు సాయంత్రం అదే దారపు రీళ్ళన్నీ పాడు చేస్తూ ఉంటాడు. ఇంకా నేనైతే సిక్స్కి లేచి మా వాకిలైతే ఊడ్చేసానమాట. పిల్లలైతే ఎంత అల్లరి చేస్తారో కదండి, అసలు ఎన్ని దారపు రీళ్ళు ఉన్నా మా వాడంతా మొత్తం దండాలన్నీ కట్టేస్తుంటాడు. కైట్లని అవని ఇవని దారపు రీల్స్ అన్నీ కట్ చేసేస్తుంటాడు అనమాట. ఇంకా ఉదయాన్నే లేచి వాకిలు చేసుకొని నీళ్ళు చల్లి అయితే ముగ్గేసి ముగ్గు పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చేసేసినా కానీ ఇంకా టైం అయితే సరిపోలేదనమాట. ఇంకా నేను లేసేసరికి అసలు ఎంత మంచు ఉందో ఆ రో నిన్ననైతే అండి, చాలా అంటే చాలా మంచు ఉంది. ఆ మంచులోనే అసలు వాకిలి ఊడ్చాలంటే ఇంకా చలివేసింది అనమాట. అమ్మో చలి పెడుతుంది, మంచు పడుతుంది, చాలా కష్టం అనిపించింది. అయినప్పటికీ తప్పదు కదా. ఇంకా నేనైతే ముగ్గు పెట్టేసుకున్న తర్వాత బ్రష్ అయితే వేయడానికైతే వచ్చేసానమాట. ఇంకా ఇక్కడ బట్టలు ఎండేసి ఉన్నాయి అని అనుకోకండి, అదైతే నైటు పిండేసి బట్టలు అయితే ఎండేసాను అనమాట. ఎన్ని బట్టలు ఉతికినా ఎన్ని గిన్నెలు తోమినా నాకైతే మళ్ళీ మళ్ళీ ఉంటూనే ఉంటాయి. బ్రష్ చేసుకొని లోపలికి వచ్చేసరికి మా బాబు హాయిగా నిద్రపోతున్నాడు. స్కూల్ టైం అవుతుంది నాన్న లే అంటే లేవకుండా ముసుగు పెట్టేసుకొని పడుకున్నాడు అనమాట. ఇదిగో మా వాడు చేసిన ప్రతాపం. ఇంకా మా ఇల్లంతా చిందరవందర చేసి పడేశాడు. ఈ కైట్ ఒక్క కైట్ కోసం పేపర్లన్నీ చించి ఇల్లంతా పడేశాడనమాట నైటు. ఇంకా నేనేం చేశాను, అవన్నీ ఒకవైపుకు ఊడ్చేసి పక్కన పెట్టేసి అయితే పడుకున్నాను అనమాట. ఇంకా బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత మా వాడి ప్రతాపం చూసి నేనైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంత చిన్నవాడు సొంతంగా కైట్ తయారు చేయడం అంటే చాలా గొప్ప విషయమే కదండి. ఒక తల్లిగా నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా ఉదయాన్నే ఏం చేస్తాం, మంచిగా బ్రష్ చేసుకున్న తర్వాత తర్వాత టీ అయితే పెట్టుకోవాలి కదా. ఇంకా టీ అయితే పెట్టేసుకుంటున్నాను. టీలో అయితే అల్లం వేసుకుంటామండి, అది బాగా అలవాటైపోయింది. కానీ అప్పుడప్పుడు కొంచెం అల్లం ప్రతిరోజు వాడితే కొంచెం కష్టంగా ఉంటుందని అప్పుడప్పుడైతే వాడుతున్నాము. ఇంకా ఏం పర్వాలేదు, అల్లం టీ అంటే చాలామందికి ఇష్టం. నాకు కూడా మా నాకు మా వారికి కూడా చాలా అంటే చాలా ఇష్టం. కానీ డైలీ అదే వాడుతూ ఉంటే కొంచెము కడుపులో ఇబ్బందిగా అనిపించింది. అందరేమో అల్లము టీ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అని అంటారు, కానీ మాకు కొంచెం డైజెషన్ ఇబ్బందిగా అనిపించింది అనమాట. మంట రావడం స్టార్ట్ అయింది గొంతులో. అందువలన కొద్దిగా ఆపేసి కొంచెం జలుబుగా ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇలా మంచు పడినప్పుడు కొంచెం అనీజీగా ఉంటుంది కదా, ఆ టైంలో అల్లం టీ అయితే పెట్టేసుకొని తాగుతూ ఉంటాము. ఆ టీ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. ఇంకా టీ తర్వాత ఇంకేముంటుంది, పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయాలి కదండి. గబగబా నేనైతే టీ టీ పెట్టేసుకొని పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేయాలని, ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తూ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేశాను అనమాట. అందులో దొండకాయలు అయితే ఉన్నాయి, ఆల్రెడీ మేము తెచ్చి పెట్టేసుకున్నాయి లేండి. ఇంకా దొండకాయలు ఉండగా అవైతే ఫస్ట్ అయితే బియ్యం కడిగేసుకొని పెట్టేసుకున్న తర్వాత దొండకాయలు అయితే గబగబా కట్ చేసేసుకున్నాను. ఇంకా ప్రతిరోజు ఇంతకుముందు అయితే నేను చాటులో బియ్యం అయితే చెరగకపోయేదాన్నండి. మామూలుగా డైరెక్ట్గా డేక్షలో వేసేసుకొని బియ్యం అయితే కడిగేసి పెట్టేసుకునేదాన్ని. కానీ ఈ మధ్య ఎందుకో చెరగకుండా బియ్యంని కడిగి పెట్టేస్తే కొంచెం మంచిగా అనిపించడం లేదు. ఏమైనా పురుగులున్నా లేకపోతే వెంట్రుకలు ఏవో ఏవో మంచిగా అనిపించడం లేదు తినేటప్పుడు అనేసి ప్రతిరోజు చెరగాలనేసి డిసైడ్ అయిపోయాను. చాటలో ఇంతకుముందు పూర్వకాలంలో వెనకటి వాళ్ళు అందుకే చెరిగే వాళ్ళేమో, మెరుగలున్నా రాళ్ళున్నా ఏమున్నా కానీ చక్కగా ఏరేసుకొని బియ్యాన్ని అయితే కడిగేసుకొని అన్నం వండుకునే వాళ్ళు. నేను కూడా అలాగే చేయాలనేసి డిసైడ్ అయ్యాను. ఇంతకుముందు అయితే నేను అస్సలు చెరగకపోయేదాన్ని, ఆ చెరగడం కూడా సరిగా రాదండి. వీడియోలో చూస్తుంటే కొంచెం తక్కువ అలా అలా ఏదో నాకు వచ్చినట్లు చెరిగేసి అట్లా పెట్టేశాను, నవ్వుకోకండి. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. ఇంకా బియ్యాన్ని అయితే రెండు సార్లు అయితే కడిగేసి కాసేపు అయితే నానబెట్టేశాను. బియ్యం మాకైతే నానబెట్టుకుని వండడమే అలవాటు అండి. బియ్యం నానబెట్టేసుకొని తర్వాత అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఈలోపు పెట్టిన చాయ్ అయితే రెడీ అయిపోయింది కదా. అమ్మో ఎన్ని పనులు చేయాలో కదండి ఉదయం లేచినప్పటి నుంచి. ఇంకా ఆడవాళ్ళని అంటూ ఉంటారు, ఇంకా మీరు ఖాళీనే కదా ఖాళీయే కదా అంటూ ఉంటారు కదా. ఈ వీడియో చూస్తుంటే నేను అమ్మో ఈ టైంలో నేను ఎన్ని పనులు చేసేసానా అనిపించింది నాకు. టీ అయితే మేమిద్దరం పెట్టేసుకొని చాయ్ అయితే తాగేసాము. టీ తాగుతూ ఉంటే నాకైతే కాసేపు రిలాక్స్గా నిలబడి టీ తాగితేనే తాగినట్లు ఉంటుందండి, లేకపోతే అస్సలు తాగినట్లయితే అనిపించదు. ఇంకా నేనైతే ఎప్పుడు టీ తాగినా ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని లేకపోతే రిలాక్స్గా నించోనో కూర్చొనో తాగుతాను. లేకపోతే ఎన్నిసార్లు టీ తాగినా అసలు తాగిన ఫీలింగే కలగదు. అసలు ఇంకా ఇంకా ఎందుకు ఇవాళ టీ తాగలేదు, ఎలా ఉంది అలా ఉంది అనిపిస్తూ ఉంటుందన్నమాట. టీ అయితే తాగిన తర్వాత బియ్యం పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా దొండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి దొండకాయలు ఇంతకుముందు నేను నైటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెడీగా ఉంచుకునేదాన్ని. కానీ ఈ మధ్య కొంచెం బద్ధకం అవుతుందన్నమాట. అప్పటికప్పుడే కట్ చేసుకొని కూర అయితే వండేస్తున్నాను. నేను అప్పటికప్పుడే డిసైడ్ అవుతాను అనమాట వండటము, కూరగాయలు అయితే వండడం. ఇంతకుముందేమో త్వరగా కూర చేసేస్తే అయిపోయిద్ది కదా, కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అయిపోయిద్ది కదా అనుకునేదాన్ని. కానీ నేను ఇప్పుడేమో ఏం కాదులే ఎంతసేపు కట్ చేయడం, అన్నం వండేలోపు కూరగాయలు కట్ చేసుకోవచ్చులే అనేసి అక్కడే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పడుకుంటున్నాను. వచ్చేసి మార్నింగ్ లేవగానే కట్ చేసుకొని కర్రీస్ అయితే వండేస్తున్నాను అనమాట. కానీ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే వంట అనేది త్వరగా అయిపోతుంది, లేట్ అవ్వకుండా అయిపోతుంది అనమాట. ఇది అయితే అన్నం అయితే ఉడికింది. తర్వాత అటువైపు చపాతీలు అయితే చేస్తున్నాను పిల్లలకి. నెక్స్ట్ ఇంకా కూర కూడా పొయ్యి మీద వేసేస్తున్నాను అనమాట. దొండకాయ కర్రీ మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దొండకాయ, బెండకాయ, నువ్వు నాకు గుండెకాయ అంటారు కదా, దొండకాయ బెండకాయ కర్రీస్ అయితే మంచిగా తింటారనమాట. నాకైతే మంచిగా ఈ రెండు కర్రీస్ వండినప్పుడు కూర అయితే ఎక్కువగా మిగలదు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా కర్రీ వండడం, కూ కూర వండడం, అన్నం వండడము ఒక పొయ్యి మీద అవుతూనే ఉంటే నేనేమో ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకనేసి ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఉదయాన్నే ఊడ్చేయాలి కదండి ఇల్లు. ఇంకా పొద్దుకినాక మళ్ళీ అది రెండోసారి అవుతుంది అనుకోండి, కానీ పొద్దుటే ఉదయాన్నే నేనైతే ఇల్లు అయితే ఊడ్చేస్తాను. రెండు సార్లు ఊడుస్తానండి ఇల్లు. పిల్లలు స్కూల్కి వెళ్ళకముందు ఒకసారి, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒకసారి, టూ టైమ్స్ ఇల్లు ఊడవడం, టూ టైమ్స్ గిన్నెలు తోమడం అయితే జరుగుతుంది.
కనాలి ఇటు.
ఇంకా పిల్లల్ని అయితే లేపేసి రెడీ చేసేసాను, స్నానాలు చేపించేసాను, రెడీ అయితే చేపించేసాను అనమాట.
ఆల్రెడీ నేను చూపించేసిన ఆల్రెడీ అక్కడ అక్కడ చూపించేసిన.
వాళ్ళైతే ఇదిగో మా వాడు చేసిన కైట్తో ఇద్దరు ఆడుతున్నారు. వాళ్ళ తమ్ముడు చేసిన కైట్ గురించి వాళ్ళ అక్క అయితే చెప్తుందనమాట.
లంచ్ బ్యాగులు అయితే రెడీ అయిపోయినాయి, పిల్లలు రెడీ అయిపోయారు. టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ అవుతుంది.
ఇంకా ఎయిట్ టు ట్వంటీ అయింది అప్పటికే టైము. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. పంపించేసిన తర్వాత అసలు ఫుల్ నాకు అనిపిస్తుంది కాసేపు రిలాక్స్ అయితే బాగుండేది అనిపిస్తుంది. కాసేపు అయితే నేను తప్పకుండా పడుకుంటాను అనుకోండి, నిద్ర అయితే పోను, ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి పిల్లలు స్కూల్కి క్వార్టర్ టు నైన్, ఎయిట్ థర్టీకి అట్లా స్కూల్కి వెళ్తారు. అప్పటి వరకు ఖాళీ రెస్ట్ లేకుండా ఖాళీ లేకుండా పని చేస్తూనే ఉంటాను కదండి. కాబట్టి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఒరిగి మంచంలో తర్వాత లేచి మళ్ళీ గిన్నెలు తోమి బట్టలు ఉతకడం స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఇంకా చకచకా అయితే తోమేసుకున్నాను అనమాట. ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి గిన్నెలు. ఈరోజు కొంచెం తక్కువ అయ్యాయి అనమాట. తక్కువ అయితే హ్యాపీగా ఉంటుంది, కానీ రెండుసార్లు గిన్నెలు తోమాల్సి ఉంటుంది నాకు. ఇంకా గిన్నెలు అయితే చకచకా తోమేసుకున్న తర్వాత బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని నైట్ అన్నం మిగిలిపోయిందనమాట. దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి మేమైతే ఎప్పుడు మిగిలిన అన్నంని తాలింపు వేసుకుంటాము. అంటే పులిహోర అంటారు కదా, మేమైతే తాలింపు అన్నం అంటాం. ఆ తాలింపు అన్నం వేసుకొని ఇద్దరం మంచిగా తినేస్తామన్నమాట. లెమన్ రైస్, లెమన్ రైన రైస్ అనొచ్చు, పులిహోర అనొచ్చు. పులిహోర అంటే చింతపండు వేస్తారు, మేమైతే నిమ్మకాయ వేసి తాలింపు అన్నం అయితే చేసుకుంటాము. ఇక్కడ బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను. కాసేపు బట్టలు నానబెట్టేసుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి తాలింపు అన్నం అయితే వేసేసుకొని తినేసామన్నమాట. తిన్న తర్వాత అమ్మో ఎంతో అంత ఎల్లోగా ఉందనుకోకండి, వీడియోలో అట్లా పడింది, పసుపు కొంచెం ఎక్కువైనట్టుంది.
అయ్యో.
కానీ తాలింపు అన్నం అయితే వేసేసుకున్న తర్వాత అన్నం టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా తిన్నన్నం అరగాలంటే పని, ఇంకా బట్టలు అయితే ఉతకాలి కదండి. ఇదిగో బట్టలు అయితే ఇలా ఇన్ని బట్టలు ఉన్నాయి చూడండి, అన్ని బట్టలు అయితే ఉతికేసాను. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే.